మన సమాఖ్యకి కొంచెం డెవలప్మెంట్కి ఎవరి కృషి వాళ్ళు చేయాలి. మేము నాలుగైదు లాస్ట్ టైం ఇక్కడే మీటింగ్లో అనుకున్నాము. మన ఈ ఇది మన ఫస్ట్ మనం అనుకున్న స్కాలర్షిప్స్ ఇవ్వాలని నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తున్నాము. తర్వాత మనము ఈ నవంబర్లో నవంబర్ మూడు కార్తీక ఆత్మీయ సమ్మేళనం అన్నాం. వనభోజనాలు అంటే బాగలేదు, ఆత్మీయ సమ్మేళనం అది. తర్వాత ఇంకా ఇంకేంటి రమేష్, మనం
వివాహ పరిచయం వివాహ పరిచయం ఎవ్రీ ఇయర్ చేస్తాం, ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము.
వివాహ పరిచయ వేదిక అదే చేస్తున్నాం. కానీ ఈసారి ఏంటో నాకైతే I have my own doubts.
అదే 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 జనరల్ జనరల్ సార్, అది జనరల్.
అది మనము నో నో కాదు కాదు అదే ఎప్పుడు ఎప్పుడు చేస్తుంటాము, ఈసారి కొంచెం మిస్ అయ్యాం మనము. సో అది నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అది. సో ఇంకా మీరు మాట్లాడుకుంటే మిగతావన్నీ ప్రతి ప్రోగ్రామ్కి మీరు అందరూ మీ మీ తరఫు కాంట్రిబ్యూషన్ ప్రాపర్గా జరిగేటట్టు చూడండి. ప్రతిదీ ఇన్ఫార్మ్ చేస్తాము. ఏ మీ మీటింగ్ అయినా మీకు ఏ కార్యక్రమం చేసినా కూడా మనకి వెస్ట్ జోన్ నుంచే మోర్ ఇది ఇప్పుడు కనపడుతుంది. ఇంతకుముందు మల్కాజ్గిరి నుంచి మనకి చాలా ఇది ఉండేది, అది సడన్గా I don't know ఎందుకు.
ఇప్పుడు మల్కాజ్గిరిలో కూడా కొంపల్లి డివిజన్ సార్, వాళ్ళు కొంపల్లి డివిజను
వాళ్ళు కూడా కొంపల్లి వాళ్ళు.
అదే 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 అంటే ఓకే ఓకే అదే అది కూడా మళ్ళా రీబిల్డ్
ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ సార్, వాళ్ళు కొంపల్లి. మేడం నిజాంపేట
ఇప్పుడు మౌలాలి మల్కాజ్గిరి నుంచి కూడా ఉన్నారు సార్
చేయాలనేసి.
ఇప్పుడు
ఒక ఐదారు కొత్త
ఓకే ఓకే
మేడం మేడం తార్నాక కదా, ఉప్పల్ ఉప్పల్ నుంచి వచ్చారు madam sir.
మెంబర్స్. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ madam Uppal నుంచి వచ్చారు.
Okay okay
మేడం ఉప్పల్ నుంచి వచ్చారు.
ఇంకా ఇవాళ కూడా ఒక టెన్ మెంబర్స్ సడన్ గా పెట్టారు మెసేజ్.
ఉప్పల్ వాళ్ళు ఎక్కడ ఉంటారు మేడం గారు? ఉప్పల్.
అవునవును, ఇందాక చూశాను నేను.
నాకు కూడా ఫోన్ చేస్తున్నారు, కొంచెం హార్ట్ ఫీలింగ్ వెళ్ళి ఇంకా మీటింగ్లో కలుద్దామని.
నాకు ఇవాళ ఎవరు లేరు ఆఫీస్లో, అయినా కానీ నేను రమేష్ని రమ్మని చెప్పి నా సీక్రెట్ ప్లేస్ని కూడా చెప్పి కీ ఓపెన్ చేయించాను.
సో వాళ్ళు సడన్ గా ఒక టెన్ మెంబర్స్ రావాల్సి ఉంది. అంటే కొత్త వాళ్ళు సార్, మల్కాజ్గిరి, మౌలాలి అండ్ తార్నాక వాళ్ళు కూడా కలుస్తామని చెప్పారు.
ఓకే,
అయితే వాళ్ళకి ఏదో ఆల్రెడీ వేరే ప్రోగ్రామ్ ఉందని అన్నారు.
పర్వాలేదు. అంటే మనం
They are very interested. అయితే ఏంటంటే ఇప్పుడు నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళని ఆ ఏరియాస్లో వాళ్ళకి ఒక ఇచ్చేస్తే కమిటీలో ఫామ్ చేసుకుని వాళ్ళు వాళ్ళ నుంచి అక్కడ ఉన్న వాళ్ళందరినీ స్ట్రెంగ్తన్ చేసుకోవడము, మన ప్రోగ్రామ్స్కి మనతోటి చేయడానికి అవకాశం ఉంది.
అవునా అవును వర్క్ చేసేటట్టు.
ఎందుకంటే ఒక్కొక్క ఏరియా నుంచి కూడా ఇప్పుడు మనకి వచ్చారు కాబట్టి వాళ్ళు ఆ- ఆ వేలో ఈ లోపు అక్కడ బిల్డప్ చేస్తూ బిల్డ్ చేస్తూ ఉంటారు.
ఓకే, అదే చేస్తాం.
అప్పుడు మనకి స్ట్రెంగ్తన్ అవ్వచ్చు కూడా.
అంటే మనకి ఇంకా టైం ఉంది కాబట్టి కొంచెం
అవును సార్, అందుకని ఈలోపు ఆర్గనైజేషన్ మనం రెడీ చేసుకోవాలి, స్ట్రాంగ్ చేసుకోవాలి.
స్ట్రాంగ్ చేసుకునే ప్రోగ్రామ్ చేస్తాం.
నెక్స్ట్ ఇంకా మహిళల నుంచి ఏంటంటే ఒకటి హెల్త్కు రిలేటెడ్ ఒకటి, తర్వాత మన పిల్లలు ఫారిన్ వెళ్ళడానికి ఇప్పుడు ఇంకా సార్ చెప్పారు కార్పొరేషన్ మనకి ఉంది కదా ఫండ్, అది కొంచెం రిలీజ్ చేసినప్పుడు కొద్దిగా మన వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మన కమిటీలో ఎవరైతే ఎస్ సార్,
అంటే మనము అక్కడ చేద్దాం ఈసారి, ఎవరు ఉన్నా కూడా మనము అక్కడ యాక్సెస్ పెట్టుకొని నన్ను ఫార్వర్డ్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా అది అయ్యేటట్టు వర్క్ చేద్దాం.
అదే సార్, అట్లీస్ట్ మన అప్లికేషన్స్ని. ఎస్ సార్. అవును అవునవును. ఎందుకంటే ఇందులో చాలా మంది వాళ్ళ పిల్లలు అబ్రాడ్ వెళ్ళాలి, వీళ్ళు ఫైనాన్షియల్గా బ్యాంక్ నుంచి లోన్స్ తీసుకుని ఇంత చేసిన తర్వాత అప్లికేషన్ పక్కన పడేయడం, వీళ్ళు ఆఫీస్కి వెళ్ళినా కూడా.
అంటే మనకి ఇంకొకటి కూడా ఉందమ్మా, ఈ భార్గవరామ కోఆపరేటివ్ సొసైటీ ఉంది, అది ఐవీఆర్ కృష్ణారావు చైర్మన్, మేమందరం మెంబర్స్ యాక్చువల్గా.
ఓకే. ఓకే.
సో మన ఎస్వీ రావు గారు వీళ్ళు మెయిన్ ఉన్నారు. అక్కడ కూడా ఏదైనా అప్లై చేసి బిజినెస్ కోసం కానీ, తర్వాత ఈ అబ్రాడ్కి వెళ్ళడానికి కూడా ఇస్తున్నారు వాళ్ళు కూడా.
Okay sir.
So దాన్ని కూడా మనము మనసులో పెట్టుకొని Work out చేద్దాము.
Okay. Okay.
So అక్కడ కూడా మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలం, ఏమి ఇబ్బంది ఏం లేదు. సో ఈ రెండు మనకి ప్రస్తుతం అయితే ఉన్నాయి.
అవును సార్.
రెండిట్లో మనము స్ట్రాంగ్గా వర్క్ చేయొచ్చు. మనకి కావాల్సిన వాళ్ళే ఉంటారు నైంటీ నైన్ పర్సెంట్. చూద్దాం, ఇంకా మేబీ ఒక పదిహేను రోజుల్లో ఎవరు వస్తారు ఏంటని అన్నీ తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. అవును సార్.
సో దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాము.
ఇప్పుడు మేడం కూడా మీడియాలో ఉన్నారు సార్.
ఫోన్ చేస్తాడంట, నేనేం చేయగలను.
అంతే. హుహు.
మళ్ళీ ఏమైంది, ఏదో నొప్పి వచ్చింది, ఏదో నొప్పి వచ్చింది. ఈ ఒక తమ్ముడేమో సనాతనలో ఉంటాడు, ఒక తమ్ముడేమో నిజాంపేటలో ఉంటాడు, ఒక తమ్ముడు ఆర్టీసీ బస్. వీళ్ళందరికీ వీళ్ళు ఫోన్ చేసి వీళ్ళు వచ్చేటప్పటికి ఆవిడ పరిస్థితి
అంతే కదా! అవును.
అంటే ఆవిడ కూడా కొంచెం కోఆపరేట్ చేయాలి దీంట్లో.
చెయ్యాలి. చెయ్యాలి.
మనలో కూడా కొంత తప్పు ఉంది, నేను ఒప్పుకుంటాను.
ఉందండి. ఉంది. ఉంది. ఉంది.
ఇప్పుడు నేను పెట్టుకుంటాను, నాకేం బెంగలేదు, నాకేం బాధ్యత లేదు, ఏమీ లేదు, పెట్టుకుంటాను. పెట్టుకున్న నుంచి ఇగో ఇందులో ఉప్పు ఎక్కువైంది, ఇందులో కారం తక్కువైంది, ఇది ఎక్కువైంది.
ఆ! అలాంటి వంకలు పెడితే చేయలేరు. చేయలేరు.
ఇప్పుడు నేను ఒక రోజు ఒప్పుకుంటానండి, రెండు రోజులు ఒప్పుకుంటాను. ఏదో పొరపాటున మా పిల్లకి చెప్తాను, అదంటే నీకు పని లేదా, పని లేక కూర్చుని ఇంట్లో కూర్చుని నోరు మూసుకుని ఆవిడ తీసుకెళ్ళి ఆవిడ ఇల్లు విను.
అంటారు. అంతే. అవును. అలా అంటారు.
అది నాతోటే కోఆపరేట్ చేయనప్పుడు, అంటే ఇది సహజంగా చెప్తున్నానండి, ఇదేదో కంప్లైంట్ కాదు.
హ్మ్.
కానీ ఎవరో ఒకటి మనిషిని నేను పెట్టాను అనుకోండి, పెట్టిన కాడి నుంచి ఆవిడతో అడ్జస్ట్మెంట్ అవ్వదు, నా పైగా నా మీద ఇగో నువ్వు పెట్టావు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నేనేం చేయగలను?
అవును.
వాళ్ళ వాళ్ళలో అడ్జస్ట్మెంట్ అవ్వాలి, నేనేం చేయలేను.
అవును. అవును.
ఏం చేయాలి అలాంటి పరిస్థితి? అలాంటి వాళ్ళకి నువ్వు పోయి హాస్టల్లో ఉంచురమ్మా, బ్రహ్మాండమైన హాస్టల్స్ ఉన్నాయి, బ్రాహ్మణ హాస్టల్స్ ఉన్నాయి, మంచి వాళ్ళు ఉన్నారు అని చెప్తే, అదిగో వాళ్ళు
అవును. అక్కడ కూడా ఉండొచ్చు.
అది కూడా మేడం, సీనియర్ సిటిజన్స్ మనం చూస్తుంటే సీనియర్
మంచినీళ్ళు వాడు తెచ్చాడు, ఇదిగో వీళ్ళు తెచ్చాడు,
హ్మ్.
సిటిజన్స్
ఇట్లా ఉంటే
ఆ!
కూడా పెట్టారు
ఎలాగ ఎలాగండి?
అదే. అవును.
మన బ్రాహ్మిన్స్కి
ఆ ఏజ్ వైజ్గా అంటే ఇప్పుడు మన పిల్లల్నే ఉంటారు, ఎనభై ఏళ్ళు వచ్చిన మన పిల్లలతో సమానం అనుకుంటారు, ఒప్పుకుంటాను, నేను ఒప్పుకుంటాను ఆ విషయాన్ని.
హ్మ్. హ్మ్.
తీసుకుంటాను.
కానీ కొంత మార్పు ఆవిడలో రావాలి కదా అని నేను అనేది.
రావాలి. రావాలి. మార్పు పెద్దవాళ్ళలో కూడా రావాలి.
వాళ్ళ సిస్టర్స్ కూడా అదే అంటారు, వాళ్ళు మిగతా వాళ్ళు కూడా అదే అంటారు, కొంచెం నువ్వు అడ్జస్ట్ అవుతే వాళ్ళ అవతల వాళ్ళు హెల్ప్ చేస్తారు అక్క అంటే.
అవును.